రోజా రోజాకుంది చరిత్ర, తొందరలోనే రోజా కేస్తారు బేత.
ఫైవ్ ఇయర్స్ రూలింగ్లో వాళ్ళు మొత్తం అంతా చేసిన పాలనలో అధోగతిగా మారిపోయింది సార్.
అక్కడ రుషికొండలో కట్టించింది అది ఉపయోగం ఏం లేదు. జగన్మోహన్ రెడ్డి ఐదు వందల కోట్లు ఎందుకు కట్టాలి? అవన్నీ రాజధాని కట్టచ్చు కాడ. ఇలా అంగసాట్లు పడుతుంటే చంద్రబాబు నాయుడు పాపం గ్యాస్లు అవన్నీ ఇచ్చి గందరగోళంగా ఉందని పాపం. అందరికీ అవుతుంది, బాగానే చేస్తున్నాడు అల్లాడు.
ప్రస్తుతం కూటమి ప్రభుత్వం వచ్చింది కదా, ఈ కూటమి ప్రభుత్వం వచ్చింది, పరిపాలన ఎలా ఉంది
అక్కడ రుషికొండలో కట్టించింది అది ఉపయోగం ఏం లేదు. జగన్మోహన్ రెడ్డి ఐదు వందల కోట్లు ఎందుకు కట్టాలి? అవన్నీ రాజధాని కట్టచ్చు కాడ. ఇలా అంగసాట్లు పడుతుంటే చంద్రబాబు నాయుడు పాపం గ్యాస్లు అవన్నీ ఇచ్చి గందరగోళంగా ఉందని పాపం. పేదలకు బ్రహ్మాండం చేస్తుంటే ఐదు రూపాయలు భోజనం పెడుతున్నాడు. అది చాలు ముఖ్యం అన్నీ. ఇది కూడా కొంచెం రిలీజ్ చేసుకొని తొందరగా ఎత్తుంటే కార్యకర్తలకి కొంతమందిని పాత వాళ్ళు ఉన్నాం, ఏదో ఒక జాబు ఎడసట ఇస్తే మా వల్ల మేము పడతాం.
సార్?
అది ఉన్నాయి జాబులు లేనిది కాదు, చదువుకోలేదు.
ఇప్పుడు
చదువు లేనప్పుడు కొంచెం కార్యకర్తలు ఆయన అగసాట్లు పడుతున్నాడు అంటే లోకేష్ బాబు ఒకసారి అగసాట్లు పడుతున్నాడు పాపం. ఆయన చూస్తే ఆయన్ని పాపం అనిపిస్తుంది. ఐదు రూపాయల భోజనం, రాజ్యాన్ని కట్టేవాడు బాబు గారి తర్వాతనే రాజ్యాన్ని, ఊరు కట్టేవాడు లేడు.
అంటే ఇప్పుడు ఆ పాస్బుక్ల మీదే జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని కొన్ని కోట్లు ఖర్చు పెట్టారని కూటమి ప్రభుత్వం అంటుంది.
అది
వీళ్ళు కూడా వీళ్ళు కూడా ఫోటోల కోసం ఖర్చు పెడతారని నమ్మకం ఏంటి?
కోట్లు కోట్లు బెమ్మానం పెడతారు సార్, అది ఏం లేదు, ఇబ్బంది లేదు,
అంటే ఫోటోలకు ఫోటోల కోసమే జగన్మోహన్ రెడ్డి పాస్బుక్లు ఫోటోల కోసమే జగన్మోహన్ రెడ్డి కొన్ని కోట్లు ఖర్చు పెట్టారు కదా, వీళ్ళు కూడా అలా ఫోటోలకే ఖర్చు పెట్టే అవకాశం ఉండిద్దా?
ఏముండదు. చేసి చూపిస్తాడు. ఈ ఐదు ఐదేళ్ళకి సంవత్సరం లోపల రాజ్యాన్ని కట్టి చూపిస్తాడు. జాబులు కూడా ప్రతి ఒక్కడికి జాబ్ ఇస్తారు.
చిల్లర ఖర్చులు ఏమైనా ఉంటాయి? వీళ్ళు కూడా రిషికొండ కొట్టడం కానీ
ఏముండదు. ఆడపడుచుల కింద నిధుల కింద ఇస్తున్నా, ఇంకొకటి ఇస్తున్నా, అన్ని ఇస్తున్నా. ఇంకా కావాల్సింది ఏంది? ఇంకంతకన్నా సార్ బస్సులు ప్రయాణం అన్నీ అన్నీ బ్రహ్మాండంగా ఇస్తుంటే
ఇంకా జగన్ గారు కూడా ఇచ్చారు కదా చాలా వరకు సంక్షేమ పథకాలు.
ఏమీ లేదు జగన్ గారు జస్ట్ పెట్టించాడు. ఆఫీసులు బాగాలు దెంగను, వాళ్ళ బాగాలు దెంగను, ఏళ్ళ బాగాలు దెంగను, ఇవాళ తెలుస్తుండే పసిపసిలో లేకుండా పోయాడు.
మరి రోజా అంటుంది కదా ప్రెస్ మీట్ పెట్టి ఎక్స్ మినిస్టర్ రోజా, మీరు ఏం చేస్తున్నారు, రాజీనామా చేసి పక్కన కూర్చున్నాను.
రోజా రోజాకుంది చరిత్ర, తొందరలోనే రోజా కేస్తారు బేత. అసలు అసెంబ్లీ బొమ్మను ఒకసారి, రేపు అసెంబ్లీ బొమ్మను చేతనైతే ఏం పోతారు వాళ్ళు? అందరు చేరిపోతున్నారు. బలరాం కూడా టీడీపీలోకి రాబోతున్నాడు, బలరాం బలరాం అతను కూడా వస్తున్నారు, అందరూ వచ్చేస్తున్నారు. మరి.
మన టీడీపీ ప్రభుత్వ పరిపాలన చాలా బాగుంది సార్. మేము సీనియర్ ఎన్టీఆర్ గారి నుంచి ఆయన టీడీపీ పార్టీ ఆవిర్భవించినప్పటి నుండి ఈ టీడీపీలోనే మేము చాలా ఆ, వాళ్ళతోనే మేము ఇదిగా ఉన్నాము. మాకు చాలా అవినాభావ సంబంధం ఉంది టీడీపీ నుంచి. ఎన్టీ సీనియర్ ఎన్టీఆర్ గారు మన పార్టీని ఆవిర్భవించినప్పటి నుంచి మేము టీడీపీనే నమ్ముకున్నాము. టీడీపీలోనే మేము ప్రాణం తీస్తాం సార్. అంత స్వచ్ఛమైన పాలన, చంద్రబాబు నాయుడు గారి స్వచ్ఛ పాలన చాలా బాగుంది సార్. అదే దాని విషయమే మేము సార్తో కలిసిపోదామని వచ్చినాం సార్.
సరే, అంటే ఇప్పుడు ఈ ప్రభుత్వం ద్వారా ఏమైనా నిజంగా ఆర్థిక సహాయం ప్రజలకు చేసే అవకాశం ఉండిద్దా? కావాల్సింది ఇస్తారంటారా? నమ్మచ్చా ఈ ప్రభుత్వాన్ని అంటే ఏమని చెప్తారు?
సార్? అక్షరాల నిజం సార్. మాకు చంద్రబాబు నాయుడు స్వచ్ఛ పాలనలో మాకు ఆర్థిక సాయం కానీ, పథకాలు కానీ, ఆయన అమలు చేస్తున్న పథకాలు సూపర్ సిక్స్ కానీ ఆల్రెడీ వాళ్ళు దీన్ని ఇంప్లిమెంట్ చేసినారు. ఇత ఇంకా ఇక్కడ రాబో కాలంలో కూడా చేస్తారని మేము నమ్ముతున్నాం. బాగానే ఉంది సార్ మాకు.
సార్, ఇప్పుడు రాజధాని అమరావతి ఏ రేంజ్లో ఉండబోతుంది ఫ్యూచర్లో?
రాజధాని అమరావతి ఫ్యూచర్లో మన హైదరాబాద్ హైటెక్ సిటీ కంటే అద్భుతంగా తీర్చిదిద్దుతారని నేను నమ్ముతున్నాను సార్. మన చంద్రబాబు నాయుడు గారు అక్కడ చేసినారు, ఇక్కడ కూడా చేస్తారు సార్. టీడీ తెలంగాణలో చేసినట్లు కూడా ఇక్కడ అమరావతిని కూడా ఇక్కడ తీర్చిదిద్ది మంచి అభివృద్ధి పథకంలో తీసుకెళ్తున్నారని నేను నమ్ముతున్నాను సార్.
ఫైవ్ ఇయర్స్ ఎలా ఉంది సార్ జగన్మోహన్ రెడ్డి రూలింగ్ ఎలా అనిపించింది?
ఫైవ్ ఇయర్స్ రూలింగ్లో వాళ్ళు మొత్తం అంతా చేసిన పాలనలో అధోగతిగా మారిపోయింది సార్. ఎందుకంటే ప్రతి చిన్న చిన్న వీళ్ళకి కూడా ఇచ్చి మొత్తం అంతా సోమరులు చేసినారు సార్. అందరినీ పథక డబ్బులు ఇచ్చి అందరికీ సోమరులు చేసినారు. కొన్ని అన్నెసరీ పథకాలు ఇచ్చి కూడా మన ఆంధ్ర రాష్ట్రము అప్పుల పాలు కావడానికి కారణమైంది సార్.
Okay sir.